సార్ కొత్త గవర్నమెంట్ వచ్చేసింది కదా సో రియల్ ఎస్టేట్ లో ఏమైనా చేంజ్ ఉంటుందా అలాగే ఏదైనా కొత్త ప్రాపర్టీ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఎక్కడ బెస్ట్ అంటారు యా ఇప్పుడు అందరికీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసింది మన తెలంగాణకి మన రేవంత్ రెడ్డి గారు కూడా కింద అయ్యారు సో కాబట్టి ఇప్పుడు రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏంటంటే మన హైదరాబాద్లో ఎస్పెషల్లీ వెస్ట్ సైడ్ ఏదైతే ఉంటుందో వెస్ట్ హైదరాబాద్ అంటారు మనకి ఈ మనకి కోకాపేట్ కావచ్చు లేదా మనకి ఇటు సైడ్ బాంబే హైవే కావచ్చు ఇటు పెద్దగా ఇంపాక్ట్ అయితే ఉంటుందండి ఈవెన్ మనకి రేవంత్ రెడ్డి గారు కూడా మొదటి నుంచి రియల్ ఎస్టేట్ పనిషి కాబట్టి మనకి రియల్ ఎస్టేట్ ఎటువంటి ఢొకా లేదు ఎస్పెషల్లీ మన హైదరాబాద్ కావచ్చు సరౌండింగ్స్ కావచ్చు సో ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పింది ఏంటంటే ఈ సరౌండింగ్ హైదరాబాద్ ఏదైతే ఉన్నాయో చిన్న చిన్న విలేజెస్ ఉన్నాయో వాటిని శాటిలైట్ టౌన్షిప్ మార్చి అక్కడ కూడా బాగా పొటెన్షియల్ తెస్తాము రిలేషన్కి మంచి గ్రోత్ ఇస్తామని చెప్తున్నారు కాబట్టి మనకి ఏంటంటే ఈ చుట్టుపక్కల హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న విలేజెస్ కావచ్చు ఇప్పుడు మంచి కొంచెం భూమి వచ్చే అవకాశం అయితే చాలా ఉంది ఇప్పుడు యాక్చువల్ చూడండి ఇప్పుడు వెస్ట్ హైదరాబాద్ అంటే ఏమవుతుందంటే మనకి ఈ పటాంచరు నుంచి మనకి సదాశివపేట జహీరాబాద్ దాకా కూడా బెస్ట్ మనకి ఆ లైన్ ఏదైతే ఉందో బాంబే హైవే ఉందో అది కూడా మంచి గ్రో అయ్యే అవకాశం చాలా ఉంది సో మీకు అక్కడ బుదేరా ఉంది బుదేరా అనే ప్లేస్ చాలా మంచి ప్లేస్ అది అది రి రీజనల్ రింగ్ రోడ్ కూడా అది కొంచెం దగ్గరలో ఉంటుంది అనమాట ఏం ప్లేస్ సార్ బుదేరా బుదేరాలో ఏంటంటే మీకు అక్కడ నిమ్స్ మనం ఆల్రెడీ చెప్పాము లాస్ట్ ఒక లో నిమ్స్ అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అని ఒకటి వస్తుంది సో మొత్తం టూ ఫిఫ్టీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్లో మనకి నిమ్స్ అనేది ఉందమ్మా ఇక్కడ మనకి జరాబాద్ దగ్గర సో అక్కడ ఏంటంటే ఆ నిమ్స్లో అది నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అనేది సో మనకి సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ అది టూ ఫిఫ్టీ స్క్వేర్ యాక్ టూ ఫిఫ్టీ లో మనకి చాలా టైప్ కంపెనీస్ రాబోతున్నాయి అందులో ఫార్మా ఫార్మా అంటే ఏంటంటే అది ఎయిర్ పొల్యూటరీ ఫార్మా కాదు జనరల్గా ఫార్మా కంపెనీ అనుకుంటాం అంటే ఆ ఫార్మా కంపెనీ వల్ల మనకి వాటర్ పొల్యూట్ అవుతుంది అలాగే ఎయిర్ పొల్యూట్ అవుతుంది కెమికల్స్ వస్తాయనుకుంటాం కానీ ఈకో ఈకో ఫ్రెండ్లీ ఫార్మా కంపెనీస్ అనేవి అక్కడ రాబోతున్నాయి అట్ ద సేమ్ టైమ్ ఆటో బాడీస్ అంటారు కదా ఇప్పుడు మనకి రైల్వే కావచ్చు బస్ కావచ్చు ఈ బాడీ బిల్డింగ్స్ స్పేర్ పార్ట్స్ తయారు చేసేవి కావచ్చు అలాంటి కంపెనీస్ ఎస్పెషల్లీ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అంటే ఇప్పుడు చూడండి రెడీమేడ్ ఆటా మనకి ఇప్పుడు చూడండి ఇప్పుడు మిల్లెట్స్ చాలా మంది పడుతున్నారు సో మిల్లెట్స్ కావచ్చు మిల్లెట్స్ సంబంధించిన కుకీస్ కావచ్చు బిస్కెట్స్ అలా మనకి రెడీమేడ్ ఉప్మా రెడీమేడ్ ఇప్పుడు ఇలాంటి మనకి వస్తున్నాయి సో అలాంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా అక్కడ చాలా బాగా వస్తున్నాయి సో ఇప్పుడు ఎస్పెషల్లీ ఏంటంటే ఆ మొత్తం ఆ టూ ఫిఫ్టీ స్క్వేర్ టూ ఫిఫ్టీ ఏకర్స్ ల్యాండ్ కూడా మొత్తం డెవలప్మెంట్ స్టార్ట్ అయిపోయింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇనోగ్రేషన్ జరుగుతున్నాయి చాలా కంపెనీస్ మటుకు సో ఇప్పుడు అది కేక్గా మారింది ఇప్పుడు కనుక ఎవరైతే పర్చేస్ చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి కొన్ని కొన్ని ల్యాండ్స్ అలా ఉన్నాయంటే కొంచెం ఫామ్ ల్యాండ్స్ ఓపెన్లో ఉన్నాయి వాడు డీటీడీసీకి మనకి నెక్స్ట్ కన్వర్ట్ అవుతున్నాయి సో ఇది రైట్ టైం ఇప్పుడు మీరు చూడండి ఒక సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి మనం కొనుక్కుంటే ఆ స్క్వేర్ యాడ్స్ అవి మొత్తం ఫామ్ అయ్యి డీటీటీసీ ఎవరి కింద ఫార్మ్ వల్ల ఈజీగా టెన్ థౌసండ్ నుంచి ట్వెల్వ్ థౌసండ్ టచ్ వస్తుంది టచ్ అనమాట సో కాబట్టి ఇప్పుడు ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్లో మనకి బుదేరా అనేది వన్ ఆఫ్ ద బెస్ట్ ప్లేస్ ఫర్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పచ్చు అట్ ద సేమ్ అవర్ ది అపార్ట్మెంట్స్ కావాలో ఇది ఓపెన్ ప్లాట్స్ కోసం వాటి కోసం ఇది బెస్ట్ సపోజ్ మనకి ఎవరికైనా అపార్ట్మెంట్స్ కావాలి హరిత్ అపార్ట్మెంట్స్ కావాలని కోరుకుంటున్నారు చాలామంది ఏంటంటే ఇవాళ ఉన్న గైడెడ్ కమ్యూటీస్లోనే మనకి ఆల్రెడీ ఒక పిల్లలు ఆడుకునే ప్లే ఏరియా కావచ్చు అలాగే ఒక సూపర్ మార్కెట్ కావచ్చు ఒక క్లినిక్ కావచ్చు ఇట్లాంటివన్నీ స్కూలు ఇలాంటివన్నీ ఉంటే కనుక హ్యాపీగా ఉంటుంది అన్న కాన్సెప్ట్ వచ్చింది సో ఎవరికైనా గైడెడ్ కమిటీస్లో ఒక విల్లాస్ కానీ లేదా హైయెస్ట్ అపార్ట్మెంట్స్ కానీ కావాలంటే కూడా మన పటాన్చూర్ దగ్గర నుంచి ఇంద్రేశం అంటారు ఇంద్రేశం అనేది పటాన్చూరు బస్ స్టాండ్ బస్ స్టాప్ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి లోపలకి అక్కడ ఇంద్రేశంలో కూడా మంచి మంచి విత్ సిక్స్టీ ల్యాక్స్లోనే మన టూ బీహెచ్కే సెవెంటీ ఫైవ్ ల్యాక్స్లోనే త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్స్ అనేవి విత్ గేటెడ్ కమిటీ అపార్ట్మెంట్స్ అనేవి రెడీగా ఉన్నాయి సో ఒకవేళ కొంచెం మనకి టైం ఉంది ఇంకా త్రీ ఇయర్స్ వెయిట్ చేయొచ్చు అనుకుంటే కనుక అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కూడా చాలా ఉన్నాయి అక్కడ విత్ లో బడ్జెట్లో కూడా మంచి మంచి గేట్ కమిటీస్ అనేవి వస్తున్నాయి సో ఇటు ఈ లైన్ చాలా బాగుంది మనకి అఫోర్డబిలిటీ ఎస్పెషల్ ఏంటంటే మిడిల్ క్లాస్ ఇన్కమ్ కావచ్చు కొంచెం అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి కావచ్చు అఫోర్డబిలిటీలో అటు విల్లాస్ కావచ్చు హైర్ అపార్ట్మెంట్స్ కావచ్చు ఇక్కడ మంచి ఈ రూట్ లో చాలా బాగుంది నైస్ సో చూసారు కదా ప్రాపర్టీ మాత్రమే కాదు ఇంకే విధమైన ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ కోసమైనా చక్రధర్ గారికి కాల్ చేయండి ఇంకేమైనా క్వైరీస్ ఉంటే కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి థ్యాంక్ యూ